అఖండ ధనయోగం 30 ఏళ్ల తర్వాత ఈ రాసులకు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సంపదకు, సౌందర్యానికి, వైభవానికి కారకుడు శుక్రుడు. శనిదేవుడు చేసిన కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదిస్తుంటాడు. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు ఫలితాలు ఎదురవుతాయి. జ్యోతిష్య శాస్త్రం శుక్రుడు, శని గ్రహాలను ఎంతో స్నేహపూర్వకంగా ఉండే గ్రహాలుగా చెబుతుంది. వచ్చే నెల 28వ తేదీన ఈ రెండు కుంభరాశిలో కలవబోతున్నాయి. దీనివల్ల మూడు రాసుల వారికి ఆర్థిక లాభాలతో పాటు జీవితంలో మంచి అభివృద్ధి సాధ్యపడుతుంది. ఆ రాసుల వారి వివరాలను, వారికి ఏ విధంగా కలిసిరాబోతుందనే విషయాలను తెలుసుకుందాం. మిథునం గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి హఠాత్తుగా పెద్ద రాబడిని పొందుతారు. గతంలో మొదలై నిలిచిన పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. అందుకు అదృష్టం తోడుంటుంది. విద్యార్థులు కూడా చదువులో పూర్తిగా రాణిస్తారు. ఉద్యోగం మారడానికి చేస్తున్న ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. రాబడి పెరగడంతో పాటు అదనపు ఆదాయ మార్గాల ద్వారా సంపన్నులవుతారు. మేష రాశి స్టాక్ మార్కెట్తో పాటు దానికి సంబంధంగా ఉండేవాటిల్లో పెట్టుబడులు పెట్టిన వారికి మంచి ఆదాయం వస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవిస్తారు. ఉద్యోగస్తులకు కెరీర్ చాలా బాగుంటుంది. ఆరోగ్యం విషయంలో హాయిగా ఉండొచ్చు. అనారోగ్య సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందు డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేందుకు ఒకటికి రెండుసార్లు ఆలోచించడంతో పాటు కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమం. కుంభం వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. వ్యాపార సంబంధాలు ఏర్పడతాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరిస్తారు. పెళ్లి కాని వారికి పెళ్లికి సంబంధించిన ప్రతిపాదనలు వస్తాయి. ఆర్థికంగా పరిస్థితి బలపడుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. సంపద కలుగుతుంది. అదనపు ఆదాయం వస్తుంది. డబ్బును పొదుపు చేయడంపైనే మీ విజయం ఆధారపడి ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.